ఓం నమః శివాయ్ మిత్రులారా మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు తులరాశివారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం ఈరోజు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు పది గురువారం చైత్రమాసంలో శుక్లపక్ష త్రయోదశి తిథి నాడు పూర్వఫల్గుని నక్షత్రంలో వృద్ధి అనే యోగం ఏర్పడుతోంది ఈరోజు అభిజిత్ ముహూర్త ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాలు వరకు ఉంటుంది రాహుకాలం సమయం మధ్యాహ్నం ఒకటి యాభై తొమ్మిది నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలు వరకు ఉంటుంది రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు అడ్డంకులు ఉండవచ్చు దిశాసూల్లో దక్షిణ దిశ గురించి ప్రస్తావించబడింది ఈ రోజు పొరపాటున కూడా దక్షిణ దిశలో ప్రయాణించవద్దు తులారాశివారికి మీరు మీ భాగస్వామి గురించి లేదా మీ సంబంధం గురించి ఆందోళన చెందుతూ ఉండవచ్చు కాని ఈ రోజు నుండి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది మీరు ఇంతకుముందు అర్థం చేసుకోలేకపోయిన పని మరియు వ్యక్తిత్వానికి సంబంధించిన అనేక అంశాలు ఇప్పుడు స్పష్టంగా కనిపించడం ప్రారంభిస్తాయి ఈ విషయంలో మీరు ఎంత పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో ఏ రకమైన మరియు ఎన్ని పరిమితులను ఉంచుకోవాలనుకుంటున్నారో నిర్ణయించుకోవడంలో ఇది మీకు చాలా సహాయపడుతుంది ఒకరిని మోసం చేయడం వల్ల చెడు పరిణామాలు ఎదురవుతాయి మీ దుష్ప్రవర్తనకు అవతలి వ్యక్తి స్పందించకపోవచ్చు కాని మీరు చేసిన మంచి లేదా చెడు పనుల పరిణామాలను మీరు అనుభవించాల్సి ఉంటుంది మీరు ఏదో ఒక విషయం గురించి చాలా ఆందోళన చెందుతున్నారు ముందుకు సాగడానికి ఒక మార్గాన్ని కనుగొనే ప్రయత్నాన్ని మీరు ఆపివేయవచ్చు నా ఆలోచనల్లో నన్ను నేను బంధించుకున్నాను మీ ప్రతికూల ఆలోచనల నుండి బయటకు రండి మీ మనస్సులో స్థిరపడిన ఏవైనా పరిస్థితుల నుండి బయటపడటానికి ఒక మార్గాన్ని కనుగొనండి మీ గత నుండి బయటపడండి సమస్యను అర్థం చేసుకుని దాని నుండి బయటపడటానికి ప్రయత్నించండి ఎక్కువ మందితో దీని గురించి చర్చించడం వల్ల సమస్య తగ్గడానికి బదులుగా పెరుగుతుంది మీరు మీ గురించి ప్రజలకు ఎంత తక్కువ సమాచారమిస్తే అది మీకు అంత మంచిది ఎటువంటి క్లిష్ట పరిస్థితిలోనూ మిమ్మల్ని మీరు బలహీనంగా మారనివ్వకండి మీ మనసులో సానుకూల ఆలోచనలను ఉంచుకోండి వ్యాపారం చేసేవారికి ఈరోజు మంచి రోజు కానుంది ఒకదాని తర్వాత ఒకటి మీకు శుభవార్తలు అందుతాయి మీ ఆదాయ వనరులు పెరుగుతాయి కాని మీరు అవసరంలో ఉన్న వ్యక్తికి సహాయం చేయడానికి కూడా ముందుకు వస్తారు ప్రేమ మరియు సహకారం అనే భావన మీ మనస్సులో నిలిచి ఉంటుంది మీరు మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవించాలి మీరు ఎవరితోనూ చాలా ఆలోచనాత్మకంగా డబ్బు లావాదేవీలు చేయకూడదు లేకుంటే అది మీ సంబంధాన్ని పాడుచేస్తుంది పెద్ద తోబుట్టువులను లేదా మామలను కలిసే అవకాశం ఉంది మీ ఆకర్షణ మరియు ఆకర్షణ కారణంగా కొత్త ప్రత్యేక సంబంధం ఏర్పడే అవకాశాలున్నాయి మీ ప్రియమైన వారిని సంతోషపెట్టడానికి మీరు ఇప్పుడు ఏదైనా భిన్నంగా చేయాలనుకుంటున్నారు వాళ్లని సినిమాకి తీసుకెళ్లడం లేదా షాపింగ్కి తీసుకెళ్లడం మీ రోజును ఆనందంగా మారుస్తుంది ఈరోజే పూర్తిగా సిద్ధమయ్యి మీ లక్ష్యాలు మరియు లక్ష్యాలపై పనిచేయండి ఏదైనా సమస్య తలెత్తితే నిరాశ చెందకండి మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకోవడానికి మరియు విజయం సాధించడానికి ఇది మంచి సమయం ఈ ముఖ్యమైన సందర్భంలో మీ భాగస్వామి నుండి సలహా తీసుకోవడం మర్చిపోకండి మీరిద్దరూ కలిసి విజయాన్ని ఆనందిస్తారు మీరు వివాహం చేసుకోకపోతే ఇప్పుడు దాని గురించి ఆలోచించి ఒక అడుగు వేయవలసిన సమయం పెద్దల సలహా తీసుకోవడం మర్చిపోవద్దు మీరు కొత్త వ్యాపార ప్రణాళికలను ప్రారంభించేటప్పుడు ఒప్పందాలను నిశితంగా పరిశీలించండి అమ్మకాలు లేదా వ్యాపారం చేయడానికి ఇది మంచి సమయం మీరు నిరాశ చెందుతున్నారా మీద బలమైన నమ్మకముంచుకోండి త్వరలోనే మీరు అన్ని అడ్డంకులను అధిగమిస్తారు ప్రజలు తమ వాగ్దానాలను నిలబెట్టుకోరు కాబట్టి వారిని నమ్మవద్దు డబ్బుతో ఆనందాన్ని కొనలేము కాని అది మన స్వంతంగా ఎంచుకునే అవకాశాన్ని ఇస్తుంది మీరు వ్యాపారవేత్త అయితే ఈరోజు వస్తువులు కొనేటప్పుడు లేదా అమ్మేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి భాగస్వాములు మరియు సన్నిహితులు మీకు మద్దతు ఇవ్వగలరు చిన్న చిన్న వైఫల్యాలకు నిరుత్సాహపడకండి మరియు ప్రయత్నించేవారు ఎప్పుడూ ఓడిపోరుని గుర్తుంచుకోండి ఈ రోజు మీరు నిరాశ చెందుతారు కాని మీ ఆత్మవిశ్వాసాన్ని క్షీణింపజేయకండి మీ పురోగతిని ప్రభావితం చేసే సమస్యలను కూడా మీరు సమర్థవంతంగా ఎదుర్కొంటారు నేడు ప్రజలు తమ వాగ్దానాలను నెరవేర్చరు నేడు డబ్బు ప్రధాన సమస్య డబ్బుతో అన్ని కొనలేరన్నది నిజమే కాని అది జీవితాన్ని సులభతరం చేస్తుంది ప్రస్తుతం నేను మిమ్మల్ని కలవాలనే మూడ్లో ఉన్నాను బయటకు వెళ్లి ఇతరులతో ఉండండి కొత్త మరియు లాభదాయకమైన కనెక్షన్లను ఏర్పరచుకోవడానికి ఇది అనువైన సమయం దొంగతనం లేదా ప్రమాదాలను నివారించడానికి ఇంట్లో జాగ్రత్తగా ఉండండి మరియు శ్రద్ధ వహించండి గృహ సమస్యలను పరిష్కరించడానికి బంధువుల సహాయం తీసుకోండి ఈరోజు మీరు కొత్త ప్రణాళికను ప్రారంభించడానికి ఇది సరైన సమయం కాదని భావించవచ్చు కాబట్టి కొంతకాలం పనిని వాయిదా వేసి మళ్లీ ప్రణాళికను రూపొందించండి మీ లక్ష్యాలను చేరుకోవడానికి దృష్టి కేంద్రీకరించండి గుర్తుంచుకోండి సత్యాన్ని కొంతకాలం దాచవచ్చు కానీ దానిని ఓడించలేము మీరు కొంతకాలంగా మీ పెండింగ్ ప్రాజెక్టుల కోసం డబ్బు ఆదా చేస్తున్నారు మరియు ఇప్పుడు మీ ప్రణాళికలను అమలు చేయడానికి సరైన సమయం మీరు ఏదైనా కొనడానికి వెళ్లినప్పుడు మీరు పెద్దదిగా మరియు చక్కగా వ్యవస్థీకృతంగా ఉన్నదాన్ని చూసి దానిని కొనాలని అనుకోవచ్చు కానీ మీరు మీ బడ్జెట్లోనే పనిచేయాలి రోజు ఖర్చులు అనివార్యం కానీ రోజు అనవసరమైన వాటిపై ఖర్చు చేయకుండా ఉండండి మీ లైవిన్ భాగస్వామి లేదా జీవిత భాగస్వామితో వివాదం కారణంగా ఈరోజు మీకు విచారంగా ఉండవచ్చు ఈ సమయంలో మీ అమ్మమ్మ లేదా అమ్మమ్మ మీకు సహాయం చేస్తుంది మరియు మార్గనిర్దేశం చేస్తుంది కొత్త వాతావరణంలో లేదా పరిసరాలలో తప్పిపోకండి కానీ కొత్త ప్రారంభం ప్రారంభించండి కుటుంబంలో కలహాలు రాకుండా జాగ్రత్త వహించండి ఇప్పుడు స్వావలంబన పొందడానికి మరియు అన్ని రకాల నిరాశలను అధిగమించడానికి ఒక శుభ సమయం మీ జీవిత భాగస్వామి ఇచ్చిన వాగ్దానాలు ఇంకా నెరవేరకపోవడంతో ఈరోజు మీరు నిరాశ చెందవచ్చు కాని ప్రశాంతంగా ఉండండి మరియు మీ విధులను విస్మరించవద్దు మీ ప్రేమికుడితో సమయం గడపండి మరియు వీలైతే అతని వామి కోసం ప్రత్యేకంగా ఏదైనా చేయండి ప్రస్తుతం మీ దృష్టి మీ సంబంధాలు మరియు నెట్వర్కింగ్పై ఉంది ఈరోజు మీరు మీ ఆకర్షణ మరియు ఆకర్షణతో ఎవరి హృదయంలోనైనా స్థానం సంపాదించుకోవచ్చు ఈ రోజు అదృష్టం వ్యాపారం మరియు వృత్తిపరంగా ఉత్తమ రోజు అదనపు ఆదాయం కోసం స్వయం ఉపాధి లేదా ఫ్రీలాన్సింగ్ ను పరిగణించండి మీరు కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించడానికి ఆసక్తి కలిగి ఉంటారు మీ మనసాక్షిమాట వినండి మరియు మీ చర్యల పరిణామాలను పరిగణనలోకి తీసుకున్న తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకోండి ఇది విచారంగా ఉండాల్సిన సమయం కాదు సిద్ధంగా ఉండండి మరియు మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ముందుకు సాగండి రాబోయే కొద్ది రోజుల్లో మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు గుర్తుంచుకోండి ఓటమి విజయమార్గంలో ఒక అడ్డంకి ఈరోజు కర్మపై మీ నమ్మకం బలపడుతుంది మీరు మీ కర్మ ఫలాలను ఖచ్చితంగా పొందుతారని మీరు నమ్ముతారు మీరు ఇతరుల సమస్యలను అర్థం చేసుకుంటారు అందరికంటే ముందుకెళ్తున్నప్పుడు మీ వ్యక్తిత్వంలోని దాతృత్వాన్ని కూడా మీరు గమనించవచ్చు ఎవరో ఒకరు మిమ్మల్ని సహాయం అడుగుతారు మీరు మీ ప్రియమైనవారితో ఒక చిన్న యాత్రకు వెళ్లవచ్చు దీనితో పాటు ఈరోజు మీ శుభ దిశ పశ్చిమం ఈరోజు ఖచ్చితంగా పశ్చిమ దిశకు వెళ్ళండి ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు ఈరోజు గంధపు తిలకం రాయండి ఈరోజు బాగుంటుంది